రచించిన సాహిత్య వ్యాసాల పుస్తకం పరిచయం. దాన్ని నేను అంకితంగా పొందడం నా జీవితంలో అత్యంత గర్వకారణమైన సందర్భంగా భావిస్తున్నాను. మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు పరిచయమైన సాహితీ సోపతి ఈ బూర్ల. సాహితీ సోపతి నుంచి తెలంగాణ రచయితల వేదిక ద్వారా ఆత్మ బంధువుగా మారి ఈ దశాబ్దంన్నర కాలంలో చివరికి కుటుంబ సభ్యునిగా, సోదరునిగా మిగిలిపోయిన నేపథ్యంలోనే తను ఈ పరిచయం పుస్తకాన్ని నాకు అంకితం ఇచ్చారు. ఆ భావనతోటే, సోదర భావనతోటే నేను దాన్ని అంకితంగా తీసుకోవడానికి ఒప్పుకున్నాను తప్ప అంత సాహిత్య సేవ చేసిన వాడిని మాత్రమే కాదు. నేను వీళ్ళందరితోటి కలిసి పనిచేస్తున్నాను, కలిసి పనిచేస్తాను. ఇది ఒక గర్వకారణ సందర్భంగా భావించి నేను మీ ముందు నిలబడ్డాను. ఇకపోతే వెంకటేశ్వర్లు రాసిన ఈ సాహిత్య వ్యాసాలకు పరిచయం అనే పేరు పెట్టిన ఆయా అంశాల మీద మీకు పరిచయాన్ని మాత్రమే చేసి వదిలేయవు. ఆ అంశాల పట్ల ఒక సమగ్రమైన అవగాహనను, ఒక ఆలోచన దృక్పథాన్ని మీకు కలిగిస్తాయి. మీరు ఆ వ్యాసాలను చదివిన తర్వాత కొత్త ఆలోచనలతోటి కొత్త విధంగా ఆలోచిస్తూ దాన్ని ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని ఆ అంశాలకు ఆయన అక్కడికి ముగింపు పలకకుండా మీతోటి ఆ అంశాలను ఇంకా ముందుకు తీసుకుపోయే అందుకు ప్రయత్నం చేస్తాడు. మీరందరూ వాటిని చదవాలని కోరుకుంటున్నాను. సోదరుల నుంచి ఇటువంటి పుస్తకాలు మరెన్నో రావాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.